స్వయం సహాయక సంఘాల మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ వెల్లడించారు. మున్సిపల్ గ్రౌండ్లో జనవరి 6 నుండి 11 వరకు ఏర్పాటు చేసిన సిక్కోలు డ్వాక్రా బజార్-2025 ప్రారంభోత్సవ కార్యక్రమానికి సోమవారం ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి సిక్కోలు డ్వాక్రా బజార్ను ఆయన ప్రారంభించారు. అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళ అయిన డొక్కా సీతమ్మ పేరు మీద మధ్యాహ్నం భోజనం ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. మహిళలు వారి కాళ్లపై నిలబడి ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మహిళా స్వయం సహాయక సంఘాలను అప్పట్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. విజన్-2047 నాటికి ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం చర్యలు చేపడుతుందన్నారు. ఇంటికో సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా ఇంటికో పారిశ్రామికవేత్తలుగా మహిళలు ఎదగాలన్నారు. సిక్కోలు డ్వాక్రా బజార్లో ఈ వారం రోజుల్లో 2 కోట్ల రూపాయలు వ్యాపారం జరగాలన్నారు. రథసప్తమిలో జిల్లా ఉత్పత్తులను విక్రయాలు చేసేందుకు స్థలం కేటాయిస్తామని చెప్పారు. రానున్న రోజుల్లో మహిళలు లక్షాధికారులు కావాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాట్లు చేసినట్లు వివరించారు. ఇందుకోసం కోట్ల రూపాయలు నిధులు కేటాయించినట్లు తెలిపారు. మహిళలంతా ప్రభుత్వానికి అండగా ఉండాలని పిలుపునిచ్చారు. సుడా అధ్యక్షులు కొరిగన రవికుమార్ మాట్లాడుతూ సమాజం అభివృద్ధి చెందాలంటే స్త్రీ శక్తి అభివృద్ధి చెందాలన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చూపిన ముందు చూపు వలన ఎంతో మంది మహిళలు అభివృద్ధి చెందుతున్నట్లు పేర్కొన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మహిళలను వీర మహిళలని అభివర్ణిస్తారన్నారు. జిల్లాలో తయారవుతున్న ఉత్పత్తులను జిల్లాలోనే కాకుండా ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు ఎగుమతి చేసి జిల్లా ఖ్యాతిని ఇనుమడింపజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో Vamsadhara project committee chairman Ravindra, వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లు, స్వయం సహాయక సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సో గౌరవ అతిథులందరూ కూడా స్టాల్స్ విజిట్ చేస్తున్నారు.
ఈరోజు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ తరపున డ్వాక్రా బజార్
మరి వెనకాల అన్ని కూడా అందరూ ఇక్కడికి విచ్చేస్తే మన సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇప్పుడు ప్రారంభించబడుతుంది.
శ్రీకాకుళం మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో
దయచేసి అందరూ కూడా మరి ఈ సాంస్కృతిక కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా మరి ఇక్కడ విచ్చేసినటువంటి మహిళా మనులని అతిథుల్ని మరి ఆటో అందరికీ కోరుతున్నాం.
పండగ వాతావరణంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇది మొట్టమొదటిది.
ఈరోజు మొట్టమొదటిగా రాజశ్యామల డాన్స్ అకాడమీ శ్రీకాకుళం వారిచే సాంప్రదాయ నృత్య ప్రదర్శన అనే కార్యక్రమం అయితే జరగబోతుంది.
ఈ డ్వాక్రా బజార్ అనేది కూడా గతంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిందే.
దయచేసి అంతా కూడా సిబ్బంది మరియు మా డ్వాక్రా మహిళలందరూ కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
ఆయన మానసిక పుత్రిక అయినటువంటి అన్నా క్యాంటీను, అలాగే డ్వాక్రా సంఘాలు, మహిళలు తనంతట తాను ఆర్థికంగా బలోపేతమైనప్పుడే కుటుంబాలు బాగుపడతాయి, రాష్ట్రం అలాగే దేశం బాగుపడుతుంది, కుటుంబ వ్యవస్థ బాగుపడుతుంది అనే ఉద్దేశంతో మహిళలు స్వయం సహాయక శక్తి సంఘాలుగా ఆనాడే ప్రారంభించడం జరిగింది. అది ఇంతింత ఈరోజు ఒక మహావృక్షంలాగా తయారయ్యి ప్రతి ఒక్క మహిళ ఎంతో శక్తివంతమైన మహిళగా ప్రతి ఒక్క గ్రూపు లక్షలాది రూపాయలు ట్రాన్సాక్షన్ చేస్తుండడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన లక్షాధిపతి అనేది కూడా ప్రతి సంవత్సరంకి కనీసం 92,000 మందిని టార్గెట్గా చేసుకొని లక్షలాధిపతిగా వాళ్ళని చేయడానికి ఎంఎస్ఎంఈ ద్వారా ఇండస్ట్రీస్ ఎక్కువ పెట్టడానికి కూడా వాళ్ళకి ఎక్కువ లోన్లు ఇచ్చి, రుణాలు ఇచ్చి, వాళ్ళకి సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి ఇంటికో ఎంటర్ప్రెనర్గా తయారు చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన ప్లాను 2047కి వికసిత్ భారత్ వికసిత్ ఆంధ్రప్రదేశ్గా చేయడానికే ఆయన పూర్తిగా కంకణం కట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ప్రతి ఒక్క ఈ జిల్లాలో 92,000 మందికి పైచీలకు లక్షలాధిపతిగా చేస్తాం. అంతేకాకుండా ఇప్పుడు ఏదైతే ఈ డ్వాక్రా బజార్ ద్వారా, ఈ డ్వాక్రా సంఘాల ద్వారా జిల్లాలో ఎన్నో రకాల మన జిల్లా సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా బట్టలు కానీ, అలాగే చేతి వృత్తిదారులు తయారు చేసే వస్తువులు కానీ, అలాగే తినుబండరాలు కానీ, పంటలు పండించే పంటలు కానీ, అలాగే ఇవన్నీ కూడా ఆన్లైన్ మార్కెటింగ్ చేయడానికి కోసం my store ద్వారా ఆన్లైన్ మార్కెటింగ్ చేసే ఫెసిలిటీస్ కూడా కల్పించడం జరిగింది. అది కూడా ప్రతి ఒక్క డ్వాక్రా సంఘాలు కూడా వాళ్ళు ఇంట్లోనే ఉంటూ వాళ్ళ ప్రొడక్ట్ని ప్రపంచ వ్యాప్తంగా అమ్మడానికి కూడా ప్రభుత్వం ఈ 6 నెలలు వచ్చిన తర్వాత మనం వాళ్ళకి ఈ ఫెసిలిటీ క్రియేట్ చేయడం జరిగింది. ఇంకా మున్ముందు రోజుల్లో ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక ఎంటర్ప్రెనర్ని తయారు చేయడమే ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఆనాడు 2020 పెట్టినప్పుడు విజన్ 2020 అందరూ నవ్విన రోజుల్లో ఈరోజు ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్న పరిస్థితి. రేపు తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఆయన కన్న కలలు 2047 ఉందో ప్రతి ఇంటికి ఎంటర్ప్రెనర్ని తయారు చేసే ఉద్దేశంతో ఈ స్వయం సహాయక శక్తి గ్రూపులందరినీ వాళ్ళు నిలదొక్కునే చేయడానికి కూడా ప్రభుత్వం కృషి చేస్తుంది. రేపు రాబోయే నెల రోజుల్లో ప్రతి కాన్స్టిట్యున్సీకి 100 కోట్ల రూపాయలతో రుణాలు మంజూరు చేయడానికి బ్యాంకు వారితో ఒప్పందాలు కూడా సిద్ధం చేసుకున్నాం. ఓన్లీ శ్రీకాకుళం నియోజకవర్గంలోనే 2 మండలాల్లో కలిపి 100 కోట్ల రుణాలు త్వరలోనే ఇవ్వబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ ఈ గ్రౌండ్లో గతంలో 1.5 క్రోరు 5 రోజుల్లో వీళ్ళు మార్కెటింగ్ చేశారు. ఈ 5 రోజుల్లో 2 కోట్లు దాటి మార్కెటింగ్ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. అలాగే రేపు ఏదైతే మన అరసవల్లి పండుగ రాష్ట్ర పండుగగా రథసప్తమి చేశామో ఆ 3 రోజుల ఉత్సవాల్లో కూడా ఈ డ్వాక్రా బజార్ని ఒక స్టాల్స్ ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం అయింది. అప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా వచ్చే భక్తులందరూ కూడా మన శ్రీకాకుళంలో తయారయ్యే డ్వాక్రా సంఘాల ద్వారా తయారయ్యే ప్రొడక్షన్ అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వ్యవసాయ పనిముట్లు కానీ అలాగే ఈవెన్ వ్యవసాయ ఎరువులు పంట పొలాల్లో పిచికారీ చేయడానికి డ్రోన్ ఆపరేటర్స్ను కూడా డ్వాక్రా సంఘాలకే ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చి 10 లక్షల రూపాయల డ్రోన్ని 2 లక్షలకి ఇచ్చి 8 లక్షల సబ్సిడీ ఇచ్చి వాళ్ళకే ట్రైనింగ్ ఇచ్చి తయారు చేయడానికి కూడా ప్రతిపాదనలు సిద్ధం.
వ్యసనాలకు బానిస అయ్యి మొత్తం అప్పుల పాలైపోతే కుటుంబం మొత్తం నా సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఉందనే ఉద్దేశంతో ఆయన మొదటి నుండి స్త్రీల పక్షపాతిగా, స్త్రీలకి స్వయం సహాయక శక్తిగా వాళ్ళని ఒక ఆదిపర శక్తిగా వాళ్ళని ఉంచాలనే ఉద్దేశంతో ఇప్పుడు మీ మాటల్లోనే చెప్పారు. 100 రూపాయలతో గ్రూపుల్లో చేరడానికి కూడా సంశయించే ఆ రోజు పొదుపు సంఘాలు ఈరోజు లక్షలాది రూపాయలు మీరు ఒక ఆధార్ కార్డు పట్టుకెళ్తే లక్షల రూపాయలు మీకు అప్పిస్తున్నారంటే అది మీ పవర్. 2020లో 2020 విజన్ డాక్యుమెంట్ అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెడితే అందరూ నవ్వారు. హైటెక్ సిటీ కడితే కొండల్లో కట్టాడు హైటెక్ సిటీ, అంతా రాళ్ళు ఉన్నాయి ఏంటి అన్నారు. ఈవేళ ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారు మన ఊర్లో. అలాగే మొన్న మా అసెంబ్లీ సమావేశం.